ఋతువులు మారుతున్నాయి రాయలసీమను నైరుతి నటిటం ముంచింది ఆశించిన స్థాయిలో చినుకు రాలకుండానే చిత్తగించింది ఇప్పుడు కారు మబ్బులు కమ్ముతున్నాయి కానీ చినుకు మాత్రం రాలడం లేదు ఏప్రిల్ మే నెలలో కనిపించే వేసవని తలపిస్తుంది ప్రస్తుత వాతావరణం ప్రత్యేకించి ఉమ్మడి నెల్లూరు కడప అనంతపురం జిల్లాల్లో రెండో వేసవ అన్నట్టు కనిపిస్తుంది నెల్లూరు జిల్లాలో మరో నెల రోజుల్లో సాగునీటికి సన్నద్ధం కావాలి ఆశించిన మేర సోమశిల కంటలేరు జలాశయాల్లో నీటి మట్టాలు లేవు అక్టోబర్ నవంబర్ మాసాలతో పూర్తి స్థాయిలో వర్షాలు కురుస్తాయన్న నమ్మకం సైతం ప్రజలకు సన్నగిల్లింది అందుకే ప్రతి బొట్టు సంరక్షణపై దృష్టి పెట్టింది జిల్లా యంత్రాంగం నెల్లూరు జిల్లా సాగో త్రాగునీటి రంగంపై పూర్తి అవగాహన కలిగిన ఏపీ దేవదయ ధర్మాదయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఈసారి ముందస్తు సాగునీటి ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు ప్రస్తుతం ఆనం రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న ఆత్మకూరు నియోజకవర్గంలోనే సోమశిల జలాశయం ఉంది సుమారు డెబ్బై ఎనిమిది పాయింట్ ఎనిమిది తొమ్మిది ఎనిమిది టిఎంసీల సామర్థ్యం కలిగిన ఈ జలాశయానికి ఎగువ నుంచి కృష్ణానది వరద జలాలు వస్తుంటాయి రోజుకి సరాసరి పదిహేను వేల క్యూసెక్ల ప్రవాహం వచ్చి జలాశయంలో చేరుతుంది దీంతో ఇప్పటి వరకు నెల్లూరు కడప జిల్లాలో ఆశించిన మేర వర్షాలు లేకుండా జలాశయం సగానికి పైగా నిండింది నెల్లూరు జిల్లాకి ఆయువు పట్టుగా ఉన్నటువంటి సోమశిల జలాశయంతో ఏటా దాదాపుగా ఎనిమిది పాయింట్ ఐదు సున్నా లక్షలు ఎకరాలు సాగోతుంది గడిచిన ఏడాది చివరి మినహా గతంలో ఐదేళ్లు ఎక్కడా జిల్లాలో వర్షభావంగా కరువు ఛాయలు కనిపించలేదు ఈసారి పరిస్థితి పూర్తిగా మారిపోయింది భిన్నమైన వాతావరణ పరిస్థితి నెలకొంది ఉత్తరాదిన వరదలు భారీ వర్షాలు ముంచెత్తుతుంటే దక్షిణ జిల్లాలైన కడప కర్నలు అనంతపురం చిత్తూరు జిల్లాల్లో ఆశించిన మేర వర్షాలు కురవలేదు అయితే ప్రస్తుతం శ్రీశైలం జలాశయానికి ఎగువ నుంచి వరద ప్రవం వస్తుండటంతో ఆ నీటిపై అవగాహన కలిగిన సీనియర్ మంత్రి ఆనం ఉన్న నీటితో పూర్తి స్థాయిలో డెల్టా ఆయకొట్టికి నీరు అందించాలన్న ప్రణాళిక అమలు చేస్తున్నారు ప్రస్తుతం సోమశిల జలాశయంలో యాబై నాలుగు టీఎంసీలు కండలేరు జలాశయంలో పద్నాలుగు టీఎంసీల నీరుంది ఈ నీటితో నెల్లూరు జిల్లాలోని ఎనిమిది పాయింట్ ఐదు సున్నా లక్షల ఎకరాలు కండలేరు ఆయకట్టు దక్షిణ ప్రాంతమైనటువంటి తిరుపతి శ్రీకాళహస్తి సుల్లూరుపేట గూడూరు నియోజకవర్గాల్లో మరో రెండు పాయింట్ మూడు లక్షల ఎకరాలకు సాగునీరు అందించేలా ఏర్పాట్లు చేస్తున్నారు ఇందుకోసం రానున్న సీజన్లో వర్షాలను కొంతమేరకు అంచనా వేసి సోమశిల రిజర్వ్ పరిధిలో కావలి ఉత్తర దక్షిణ ముందుగానే నీటిని విడుదల చేశారు కావలి కాలువ ఆయకట్టులో డెబ్బై నాలుగు వేల ఎకరాలు దక్షిణ కాలువ పరిధిలో మరో ఎనభై లక్షల ఎకరాలకి సాగునీరు అందేలా ప్లాన్ చేశారు ఇందులో మొదటిగా కాలువలు మీడియం ఇరిగేషన్ పరిధిలో అన్ని వనరులు కొంతమేరకు నీటిని నింపి నారుమల్లు సిద్ధం చేసేలా అధికారులకు మంత్రి ఆదేశాలు ఇచ్చారు అయితే మొదట సోమశిల ఉత్తర దక్షిణ కాలువలతో పాటు కనికిరి సర్వేపల్లి అల్లూరు రామన్న ట్యాంక్ కావలి కనుపూరు చెరువులో ఇరవై ఐదు శాతం నీటిని నింపే ఏర్పాటు చేస్తున్నారు మనకి ఇన్ఫ్లో పదమూడు ఇరవై వేలు క్యూసెక్కులు ఇన్ఫ్లో ఉంది అలాగే తెలుగు గంగ ప్రాజెక్టుకి దక్షిణపు కాలువ మీదుగా తొమ్మిది వేల క్యూసెక్కుల నీటిని కండలే రిజర్వాయర్ కూడా ఇవ్వడం జరుగుతుంది అలాగే ఇవాళ ఉత్తరపు కాలువ ద్వారా ఈరోజు నీటి విడుదల ప్రారంభించాం రెండు వందల క్యూసెక్కులతో ప్రారంభించాం దీని ఎంత అవసరం ఉన్నా చివరి వరకు నీళ్ళు వెళ్ళేదానికి కావాల్సినటువంటి నీటి పరిణామాన్ని మనం అప్పుడప్పుడు పెంచుకుంటూ పూర్తి స్థాయిలో ఈ ఉత్తర కాలువ మనకి ఉన్న కెపాసిటీ వరకు నీటిని విడుదల చేయడం జరుగుతుంది రానున్న అక్టోబర్ నవంబర్ మాసాల్లో ఈశాన్య రుతుపవనాల ద్వారా వర్షాలు కురిసే ఛాన్స్ ఉంది ఒకటి రెండు తుఫాన్లు రావడం ఈ మాసాల్లో జరుగుతూ ఉంటుంది అయితే ఈ పరిస్థితిని దృష్టిలో ఉంచుకుని ముందుగానే చెరువులు కాలువల ఆయకట్టలు నీటిని నింపుతున్నారు అక్టోబర్లో వర్షాలు కురిస్తే ముందుగానే నారుమల్లు సిద్ధం చేసుకునే దిశగా నీటి పంపిణీ మొదలైంది మొన్న మంత్రి ఆనం సోమశీల వద్ద నుంచి ఉత్తర కాలువకు నీటిని విడుదల చేశారు మొత్తంగా ఏడాది జిల్లాలో పూర్తి స్థాయిలో పంటలకు సాగునీరు అందించేందుకు సిద్ధమవుతున్నారు